విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. సద్గురువు యొక్క సహచర్యంలో మన జీవితంలో సాధించలేనిదటువంటిది ఏమీ ఉండదు. మన జీవితంలో మనం ఎంచుకున్నటువంటి ప్రతి లక్ష్యాలను baba వారు సూచించినటువంటి మార్గంలో మనం నడవగలిగితే ఖచ్చితంగా అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ముఖ్యంగా మన రాతలో లేనటువంటిది దాన్ని కూడా baba ఎంత అద్భుతంగా అనుగ్రహిస్తారంటే, ఇందుకు ప్రధానంగా మనకు ఉండాల్సినటువంటిది ఎంత ప్రతికూల పరిస్థితుల్లోనైనా ఎంత నిర్వేద స్థితిలోనైనా సరే baba చరణాల పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. నెంబర్ టూ, ఒకవేళ మన జీవితంలో మనం అనుకున్నది సాధించలేకపోయినా, మనం కోరుకున్నది లభించకపోయినా మనకు సద్గురువు యొక్క సహచర్యం లభించినటువంటి తృప్తితో ఉంటామే, అటువంటి వాళ్లకు baba చూపెట్టేటువంటి అనుగ్రహము మహాద్భుతంగా ఉంటుంది. మీరందరూ కూడా శ్రీ సాయి సచ్చరితలో దాము అన్న గురించి చదువుకుంటారు. రెండు సందర్భాల్లో దాము అన్న ప్రస్తావన ఉంటుంది. ఒకటి, baba తన చిన్న భార్యకు మామిడి పళ్ళను అనుగ్రహించి సంతానం కలిగించేటువంటి విషయాన్ని మనం చదువుతాం. దీనికి సంబంధించి ఒక లోతైన పరిశీలన మనం చేసినట్టయితే baba తన భక్తుడి జీవితానికి ఎంత విశ్వాసాన్ని, అదేవిధంగా అసాధ్యమైనటువంటి దాన్ని నీకు నేను దాన్ని సిద్ధింపజేస్తాననేటువంటి ధైర్యాన్ని ఏ విధంగా ఇస్తారో మనం తెలుసుకోవచ్చు. దాము అన్న అన్ని ప్రయత్నాలు అయిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే నిర్వేదమైనటువంటి స్థితి. జ్యోతిష్యులు తేల్చేశారు కదా సంతానం అనేటువంటిది నీ యోగంలో లేదని చెప్పి. అయినా సరే తనకు baba పట్ల విశ్వాసం, baba సాక్షాత్తు పరమాత్మ. ఒకవేళ రాతలే ఆ పరమాత్మ రాసినటువంటి రాతలోనే సంతానం లేనప్పుడు నాకు ఆ పరమాత్మతో ఏమి పని అనేటువంటి సంశయం రావాలి కదా. కానీ దాము అన్నాకు baba పట్ల ఏమాత్రము కూడా విశ్వాసం సడలలేదు. విధిరాత ఒకవేళ సంతానం లేకపోతే సా baba సహచర్యంలో సంతోషంగానే ఉండిపోదామనేటువంటి కృతనిశ్చయానికి వచ్చాడు. బంధువులు వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా ప్రెషర్ పెడుతూ ఉన్నారు. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా సద్గురువుకు సేవ చేస్తున్నావు కదా, ఎందుకు ఆయన నీకు అనుగ్రహాన్ని అందించరు అని చాలామంది ప్రెషర్ తెచ్చినా సరే వారు ఇవ్వదలుచుకుంటే వారే స్వయంగా అనుగ్రహిస్తారు. ఎందుకంటే నాకు ఏది శ్రేయస్కరమో వారికి తెలుసు. ఈ విషయంలో నేను వారిని ఏమీ అడగదలుచుకోలేదని చెప్పి ఎప్పుడు కూడా baba దగ్గర ప్రస్తావన తేలేదు.
కానీ baba ఒక సందర్భంలో దాము అన్న అహ్మద్నగర్ నుంచి బయలుదేరి కోపర్గావ్ స్టేషన్ చేరుకుంటాడు. కోపర్గావ్ స్టేషన్కి చేరుకున్నటువంటి సమయంలోనే ద్వారకామాయిలో ఒక హడావుడి మొదలవుతుంది. ఒక భక్తుడు మేలిమి మామిడి పళ్ళను తీసుకొచ్చి బాబాకు నివేదన చేస్తాడు. అందులోంచి రెండు పళ్ళను తీసి కొలంబాలో వేసి, ఎవరు మీరు ఆశపడొద్దు, ఇది దాము అన్న తిని చావాలి అని అంటారు. దాము అన్న అసలు ఆ షిరిడీలోనే లేరు, ఎప్పుడు రావాలి దాము అన్న, ఎప్పుడు వస్తాడో తెలియదు, వచ్చేసరికి ఆ మామిడి పళ్ళు కుళ్ళిపోతే, ఇటువంటి సంశయాలు అందరిలో కలుగుతూ ఉన్నాయి. కానీ దాము అన్న సరిగ్గా baba చెప్పినటువంటి ఒక గడియకు వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత baba ఆ మామిడి పళ్ళను ఎంతో సంతోషంగా తీసి దాము అన్న చేతిలో పెట్టి, ఇది నీ చిన్న భార్యకు తినిపించు, నీకు ముగ్గురు సంతానం కలుగుతుందంటాడు. దాము అన్న మనసులో నవ్వుకుంటాడు. నేను బాధపడుతున్నటువంటి విషయం, సంతానం లేకుండా బాధపడుతున్నటువంటి విషయం బాబాకు తెలుసు. అదేవిధంగా నా దగ్గరి బంధువులు, స్నేహితులు ఏ విధంగా తన పైన ప్రెజర్ పెడుతున్నారు బాబాను అడగమనేటువంటి విషయం బాబాకు తెలుసు. నా మనస్సును ఓదార్చడానికి baba ఏదో మామిడి పళ్ళు ఇచ్చాడులే, సాక్షాత్తు పరమాత్మ రాసినటువంటి విధిరాతలోనే నాకు అది లేదు, మళ్ళీ పరమాత్మ ఆ రాతను ఏ విధంగా మారుస్తాడు? కాబట్టి baba నన్ను తృప్తిపరచడానికి, నన్ను సాటిస్ఫై చేయడానికి ఈ విధంగా అంటున్నాడు అనుకున్నాడు. ఏమాత్రం పిల్లలు పుడతారనేటువంటి నమ్మకం లేదు. కానీ ఆ విషయాన్ని గమనించినటువంటి baba ఏం చేస్తారో తెలుసా? దాము రా కూర్చో, నీకు ముగ్గురు కొడుకులు పుడతారు, ముగ్గురికి ఈ మూడు పేర్లు పెట్టమని చెప్పి సూచిస్తాడు. తన డైరీలో రాసుకుంటాడు మూడు పేర్లు. ఆ మూడు పేర్లు కూడా తమ కులదైవం, ఆరాధ్య దైవమైనటువంటి ఈశ్వరుడి పేరులతో కలిసి ఉంటాయి. ఆశ్చర్యం వేస్తుంది దాము అన్నాకు. ఆ మామిడి పళ్ళు తీసుకుపోయి రెండు తన చిన్న భార్యకి ఇస్తాడు. ఇస్తే ఆవిడ వాటిని తిన్న తర్వాత పదిహేను నెలలకు ఒక కుమారుడు జన్మిస్తాడు. baba మొదటి కుమారుడికి సూచించినటువంటి పేరు త్రయంబక్ దామోదర్ రస్ని. త్రయంబక్ అని చెప్పి baba చెప్తాడు. దామోదర్ రస్ని అనేటువంటిది వాళ్ళ తండ్రి పేరు, ఆ వాళ్ళ ఇంటి పేరు వచ్చేస్తుంది. త్రయంబకేశ్వరుడు సాక్షాత్తు ఈశ్వరుడు. తనకు అప్పుడు అర్థమవుతుంది, baba నాకు ఒక విశ్వాసాన్ని కలిగించడానికి, సంతానం కలుగుతుంది పో అంటే అంత నమ్మేటువంటి వాడిని కాదు నేను, కానీ baba మూడు పేర్లు సూచించారు. తర్వాత కొన్ని సంవత్సరాలకు మరొక ఇద్దరు కుమారులు జన్మిస్తారు. ఈ విధంగా baba చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. దాము అన్నాకు ఎంత విశ్వాసం కలుగుతుందంటే ఇక తన జీవితంలో ఏ నిర్ణయము కూడా బాబాకు తెలియజేయకుండా, baba అనుమతి లేకుండా ఏ పని చేయకూడదు అనేటువంటి కృతనిశ్చయానికి వచ్చేస్తాడు. తర్వాత ఆయన జీవితము ఎంత అద్భుతంగా ముందుకు వెళ్తుందంటే, ఒకసారి ఒక సందర్భం వస్తుంది. తినకు వ్యతిరేకంగా ముంబై హైకోర్టులో ఒక కేసు వేస్తారు. అయితే అడ్వకేట్సు ఇతని తరఫున వెల్విషర్స్ అందరూ ఏం చెప్తారంటే, నువ్వు ఖచ్చితంగా ఆ కోర్టు కేసుకి హాజరు కావాలి, ఆ హాజరు కాకపోతే నీకు వ్యతిరేకంగా తీర్పు రావచ్చు. ఆ సందర్భంలో దాము అన్న baba వద్ద ఉన్నారు షిరిడీలో. baba వద్దకు వెళ్ళి అనుమతి కోరుతారు. baba, నేను రేపటి రోజు ముంబై హైకోర్టులో హాజరు కావాలి, హాజరు కాకపోతే పెద్ద ఎత్తున ధరావత్ కట్టాల్సి వస్తుంది, ఏకపక్షంగా వాదనలు జరిగి ఆ కేసు నాకు వ్యతిరేకంగా జరగవచ్చు అని చెప్తారు. baba అంటారు, నువ్వే ఆలోచన లేకుండా ఇక్కడే ప్రశాంతంగా ఉండు, జరగాల్సింది జరుగుతుందంటారు. baba మాటను మీరరుగా దాము అన్న అదేవిధంగా baba మాట ప్రకారము నిశ్చింతగా ఉండిపోయారు. తర్వాత వారం రోజులకు కోర్టు తుది తీర్పు వెలువరుస్తుంది. దాము అన్నాకు అనుకూలంగా ఆ కేసు వస్తుంది. ఇతరులు వైపు నుంచి వారు చెల్లించాల్సినటువంటి డబ్బును నయా పైసాతో సహా దాము అన్నాకు చెల్లిస్తారు. చాలా ఆశ్చర్యపోతారు దాము అన్న, అరే baba నన్ను ఏమాత్రం కూడా ఆందోళన చెందకుండా తన వద్ద ఉంచుకొని జరగాల్సిందంతా వారు జరిపించేశారు. baba త్రికాల జ్ఞాని కాబట్టి తీర్పు ఏమొస్తుందనేటువంటిది కూడా బాబాకు తెలుసు కాబట్టి వారు నన్ను అక్కడే ఉంచుకున్నారు. ఈ విధంగా భక్తుడిలో ఒక విశ్వాసాన్ని కలిగిస్తారు. ఒక ఆత్మస్థైర్యం baba మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు అదొక వరం. ఆత్మస్థైర్యం అనేటువంటి వరం పొందినటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగదు. ప్రభుత్వ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీర్ గారు పనిచేస్తారు. వారికి baba పట్ల అమితమైనటువంటి ప్రేమ. దాదాపు ఒక నెల రోజుల ముందు ఒక గ్రామం నుంచి వచ్చి సత్సంగానికి హాజరు కావాలి పలానా డేట్ అంటే తప్పకుండా హాజరవుతానన్నారు. కానీ ఆ తేదీ వచ్చేటువంటి సమయానికి ఒకరోజు ముందు ఒక లెటర్ సర్క్యులర్ వస్తుంది. రేపు చీఫ్ ఇంజనీర్ గారు మన టౌన్కు రాబోతున్నారు, ఎవరూ కూడా సెలవు పెట్టడానికి లేదు, అందరూ హాజరు కావాలని వస్తుంది. ఇక్కడ పెద్ద పరీక్ష. సిఈ గారు వచ్చినప్పుడు ఉండకపోతే సస్పెండ్ అవుతారు, మెమో ఇస్తారు, రకరకాల ఇబ్బందులు. పడని వారు వంద మాటలు చెప్తారు. కానీ baba కార్యక్రమానికి నేను మాట ఇచ్చాను, ఎట్లా అని చెప్పి తర్జన భర్జన పడుతూ ఉన్నారు. కానీ ఒక నిర్ణయానికి మాత్రం వచ్చారు. ఒకవేళ సిఈ గారు వచ్చి నాకు ఇబ్బంది కలిగేది ఉంటే అది బాబాకు తెలుస్తుంది, మరి అటువంటప్పుడు baba నా చేత ఎందుకు మాట ఇప్పించాడు సత్సంగానికి? ఒకటే నిర్ణయించుకుండు, baba నిర్ణయమే ఫైనల్. సిఈ వస్తాడా, నేను సస్పెండ్ అవుతానా, మెమో వస్తుందా, ఇవన్నీ తర్వాత విషయం, అది baba చూసుకుంటారు. ఒకవేళ అక్కడ ఫలితం ఏదున్నా సరే దాన్ని నేను అంగీకరిస్తాను, ఏ క్రమశిక్షణా చర్య తీసుకున్నా దాన్ని నేను అంగీకరిస్తాను, కానీ సద్గురువు పనికి ఇచ్చినటువంటి మాటను మాత్రం నేను తప్పను అని చెప్పి ఉదయాన్నే సత్సంగానికి వెళ్ళిపోతాడు. సెలవు చీటీ ఆఫీస్కి పంపించేస్తాడు. వెళ్ళి సత్సంగం చెప్పుకొని సాయంత్రానికి మళ్ళీ టౌన్కి వస్తారు. వచ్చిన తర్వాత ఆ రోజుల్లో ఫోన్స్ ఇవేమీ లేవు. ఆఫీస్లో ఉన్నటువంటి ప్యూన్ను ఎంక్వైరీ చేస్తాడు, ఈరోజు ఇన్స్పెక్షన్ ఎలా జరిగింది, ఏం జరిగిందని చెప్పి. సార్ ఈరోజు ఇన్స్పెక్షన్ జరగలేదు, సిఈ గారికి అనారోగ్యం కారణంగా వారు క్యాంపును క్యాన్సిల్ చేసుకున్నారంటారు. అప్పుడు అనుకుంటాడు, ఇది కదా baba చతురత అంటే. baba పనికి ఒప్పుకున్న తర్వాత ఆ పని చేయకుండా ఉండనిస్తాడా baba? అవసరమైతే దీన్నే వాయిదా వేస్తారు. ఇటువంటి సచ్చరితలో మనం కూడా అనేక లీలలు చదువుకుంటాం కదా. ధుమాల్ కేసు నిమిత్తము నిఫాడ్ వెళ్ళడానికి షిరిడీలో ఆగుతారు. baba వెళ్ళనివారు షిరిడి నుంచి. కానీ ఆ రోజు నిఫాడ్ కోర్టులో ఏం జరుగుతుంది? జడ్జి గారికి కడుపు నొప్పి వచ్చి ఆ రోజు సెలవు పెట్టేస్తారు. ఇవన్నీ కూడా బాబాకు తెలుసు. మనం కొన్ని విషయాల్లో చాలా ఆరాటపడుతూ ఉంటాం, మనమే వెళ్ళిపోవాలి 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 ఏదో చేయాలని చెప్పి. కానీ అక్కడ జరిగేటువంటి విషయము బాబాకు తెలుసు. కాబట్టి కొన్ని విషయాల్లో లెఫ్టా రైటా అనేటువంటి సంశయం వచ్చినప్పుడు మనం ఏదైతే ముందు నిర్ణయించుకుంటామో, ఏ కార్యాన్ని అయితే ముందు నిర్ణయించుకుంటామో దానివైపే మనం వెళ్ళిపోవాలి. ముఖ్యంగా సద్గురువుకు సంబంధించినటువంటి దాంట్లో baba పని నిమిత్తం ఖచ్చితంగా ఒకసారి మనం అనుకుంటే అటువైపే వెళ్ళాలి. అయ్యో నేను ఈరోజు baba మందిరంలో సేవ చేస్తా అనుకుంటున్నాను, ఇంటికి బంధువులు వచ్చేలాగున్నారు. బంధువులా సేవన, బంధువులా సేవన, నీ మనసుకు సేవ అనిపిస్తే సేవకే వెళ్ళిపో, బంధువులు ఆలస్యంగా వస్తారు. ఇట్లా ఒక కృతనిశ్చయంతో మనం ఉండగలిగితే బాబాకు సంబంధించి ఏది ఏమి జరిగినా నేను baba వైపే మొగ్గు చూపుతాను, బాబాయే నా మొదటి ప్రాధాన్యత అనేటువంటి దాంట్లో ఉంటే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగవు. baba ఇచ్చేటువంటి శిక్షణ ఏ విధంగా ఉంటుందంటే, దాము అన్న విషయానికి వస్తే ఒకరోజు ద్వారకామాయిలో ఒక సంఘటన జరుగుతుంది. అంటే baba తన భక్తుడికి ఇచ్చేటువంటి అనుభవాలను చాలా మట్టుకు ప్రాక్టికల్గానే ఇస్తూ ఉంటారు. సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి లీలా కూడా మన జీవితానికి అది ప్రాక్టికల్స్. అక్కడ జరిగిందే ఇక్కడ జరుగుతుంది. ఒకరోజు ద్వారకామాయికి నానాసాహెబ్ డెంగ్లే వెండి పల్లెంలో పంచభక్ష పరమాన్నాలను రుచికరమైనటువంటి పదార్థాలన్నింటినీ తయారు చేసుకొని వెండి పళ్ళాన్ని పట్టుకొని ద్వారకామాయికి వస్తారు. వచ్చిన తర్వాత ఆ పళ్ళాన్ని చూసినటువంటి baba ఓ కేకేస్తాడు.
వేయగానే పక్కనే ఉన్నటువంటి సందులో నుంచి ఒక నల్ల కుక్క వచ్చేస్తుంది. వచ్చి ఆ భోజన పదార్థాలన్నింటినీ తింటుంది. అసలు డేంగ్లే రగిలిపోతాడు. నేను baba కోసం కదా ఇంత రుచికరమైనటువంటి భోజనాన్ని తీసుకొచ్చింది, ఇది ఊరకుక్క పాలైందే అని చెప్పి మనసులో ఒక ద్వేషభావాన్ని ఆ కుక్క పట్ల పెంచుకుంటారు. వెంటనే baba చేతితో సర్మని డెంగ్లే వైపు పళ్ళాన్ని నెడతాడు. తిను నువ్వే, ఒక జీవి తింటుంటే చూసి ఓర్వలేనటువంటి గుణం నీకుందా? ఏ అది తింటే నేను తిన్నట్టు కాదా? నేనే కదా నా అతిథిని పిలుచుకుంది, నేను పిలిస్తేనే కదా అది వచ్చింది. ఎందుకు దాని పట్లంత ద్వేషభావం, ఎందుకు దాని పట్లంత అసహ్యం నీకు? baba డెంగ్లే పైన విరుచుకుపడిపోతాడు. అప్పుడు డెంగ్లేకు అర్థమవుతుంది, ఒక్కసారి baba కు సమర్పించిన తర్వాత అది ఎవరు తిన్నారనేటువంటి దాన్ని మనం ఒక్క క్షణం కూడా ఆలోచించకూడదు. baba అద్భుతమైన అతిథి యజ్ఞాన్ని చేశాడు. కుక్కను పిలిచాడు, అది ఎంత ఆకలితో ఉందో దాని కడుపు నింపే ప్రయత్నం చేశాడు. అక్కడ ఉన్నటువంటి దాము అన్న ఇదంతా గమనిస్తున్నాడు. చాలామంది భక్తులు ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే ద్వారకామాయిలో జరిగేటువంటి అనేక సందర్భాలను, అనేక దృశ్యాలను వారి హృదయాల్లో నాటుకునేటువంటి వారు. అప్పుడే దాము అన్న ఈ సంఘటనను తన హృదయంలో నాటుకున్నాడు. baba కు కడజాతి వారన్నా మూగజీవులన్నా ప్రేమ ఎక్కువ. అందుకనే భాగోజీ షిండే లాంటి ఒక కుష్ఠిరోగిని, బాలానేవాస్కర్ లాంటి ఒక కడజాతికి సంబంధించినటువంటి వ్యక్తిని ఎప్పుడూ తన పక్కన ఉంచుకునేటువంటి వారు. వారికే తొలి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారు. వారితో baba ఎంతో సఖ్యతతో మిగిలేటువంటి వారు. ఒకసారి దాము అన్న షిరిడీలో ఒక విందు ఏర్పాటు చేస్తాడు. దాము అన్నకు తెలుసు, క్లారిటీ ఉంది ఈ విషయంలో, baba పిలిస్తే రారని చెప్పి. కానీ baba మెచ్చేటువంటి పని చేయాలి. అందుకు baba ను వచ్చి అడుగుతారు, baba ఈరోజు విందు ఏర్పాటు చేశాను, బాలా నివాస్కర్ను పంపిస్తే నేను తీసుకెళ్ళి భోజనం పెడతానంటే, పెట్టు, కానీ నీతో సమానంగా పెట్టు, హట్ హట్ చల్చల్ అనేటువంటి బుద్ధితో కాకుండా సమదృష్టితో చూడు అని అంటారు. ఇద్దరు వెళ్తారు, పదార్థాలన్నీ సిద్ధమవుతాయి. అంతలో ఒక నల్ల కుక్క వస్తుంది. దాము అన్న ఎంత సాదరంగా అంటే ఆ కుక్కను baba రండి baba రండి అని చెప్పి ఆ విందు జరిగేటువంటి చోటుకు తీసుకెళ్ళి అన్ని పదార్థాలను ఒక పళ్ళెంలో పెట్టి ఆ కుక్కకు నివేదిస్తే ఎంతో ప్రీతితో తిని ఎంతో ఆదరంగా దాము అన్నను దాని కళ్ళు మెరుస్తూ ఉంటాయి. దాము అన్నను చూసి తృప్తిగా వెళ్ళిపోతుంది. బాలా నివాస్కర్ అడుగుతారు, దాము అన్న, మీరు మొదటి భోజనం ఆ కుక్కకు పెట్టారు, బాబాకు నివేదనకు పంపలేకపోయారా అని అడుగుతారు. అరే, బాబానే స్వయంగా వచ్చి తినిపోతే మళ్ళీ బాబాకు పంపడం ఏమిటి? బాబా నిన్ను పిలుస్తున్నప్పుడు, నిన్ను తీసుకెళ్ళమన్నప్పుడు ఒక మాట చెప్పారు, నువ్వు నేను ఎంత సఖ్యంగా ఉంటామో తెలుసు, నేను ఉన్నత కులస్తుడైనప్పటికీ మీరు దిగువ కులస్తులైనప్పటికీ ఆ ప్రస్తావన ఎప్పుడు మన మధ్యన రాదు. అటువంటి నేను మిమ్మల్ని ఎందుకు హట్ హట్ చెల్చెల్ అని అంటాను? బాబా అన్న ఉద్దేశం వేరు. ఆ సమయానికి నేను ఏ జీవి రూపంలో వస్తానో తెలియదు, కాబట్టి వచ్చినటువంటి నన్ను హట్ హట్ చెల్ చెల్ అని చెప్పి వెళ్ళగొట్టద్దు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా బాబా ఆ నల్ల కుక్క రూపంలో వచ్చారు, చేసినటువంటి అన్ని పదార్థాలను తృప్తిగా తిని వెళ్ళిపోయారు అని అంటారు. ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? ఆ రోజు ద్వారకామాయిలో జరిగినటువంటి డేంగ్లేకి సంబంధించినటువంటి అనుభవం స్వయంగా చూశాడు. అంటే బాబాకు ఎలా ఉంటే ఇష్టమో దాము అన్న గ్రహించాడు. శ్రీ సాయి సచ్చరితలో మనం అనేక కథలను చదువుతాం, చదివి దాన్ని వదిలేస్తాం. నిజంగా చాలామంది బాబా భక్తులు అంటారు. ఇటీవల కాలంలో వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, మేము మాకు డబ్బు రావట్లేదు, డబ్బు ఇంకోరికి ఇచ్చాము, అది మాకు అందట్లేదు, ఇటువంటి అన్నీ కూడా చెప్తూ ఉంటారు సమస్యలు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం పరిశీలించాలి. ఇలాగే ఒక ఆవిడ ఫోన్ చేస్తే నేను అడిగాను, అమ్మ మీరు సచ్చరిత చదివారా? చదివాను. దాము అన్న కథ చదివారా? చదివాను సార్, బ్రహ్మాండంగా ఉంది. దాము అన్న కథ చదివిన తర్వాత కూడా నువ్వు అత్యాశకు పోయి డబ్బులు ఇవ్వడం అనేటువంటి సరైందేనా? దాము అన్న కథ మనకు అదే చెప్తుంది కదా. కాబట్టి భగవంతుడు ఎప్పుడు నీకు అన్యాయం చేయడు, వచ్చేటివి వస్తాయి. కాకపోతే ఈ అనుభవం నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి కొంత పరీక్ష పెడతారు, ఓర్చుకోమ్మా అని చెప్పారు. ఆ తర్వాత ఒక ఆరు నెలలకు ఫోన్ చేశారు, సార్ మీరు చెప్పింది సరైందే సార్, వాడు నా పైన దయ దయ ఉంచి అసలు తెచ్చిచ్చాడు, వడ్డీ ఎగ్గొట్టాడు, సంతోషమమ్మా, సొమ్ము నీకు వచ్చింది, అదే చాలు, ఈ పాఠాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకో. మనం చాలామంది సచ్చరిత చదువుతాం కానీ ఆ అనుభవాలను మన జీవితాలకు అన్వయించుకోలేము. ఏదైనా మనకు ఎవడైనా ఆశ పెడుతుంటే దాము అన్న కథ గుర్తు రావాలి కదా. మనం భోజనం చేస్తుంటే ఒక జీవి మన దగ్గరికి వస్తుంటే సచ్చరితలో ఉన్నటువంటి అనేక కథలు మనకు కళ్ళ ముందు కదలాడాలి కదా. మనం తినేటువంటి దాంట్లో కొంచెం దానికి ఇవ్వాలనేటువంటి స్ఫురణ అక్కడ మనకు రావాలి కదా. బాబా మార్గం అనేటువంటిది అనుభవాల కలబోత. ఇక్కడ ఏమీ ప్రత్యేకంగా బోధించేది ఏమీ ఉండదు, ప్రత్యేకమైనటువంటి నియమాలు ఏమీ ఉండవు. కేవలము మన అనుభవాలు, అదేవిధంగా సచ్చరితలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బోధ లీలలు. సచ్చరితలో ఉన్నటువంటి లీలల్లో ప్రతిదీ కూడా మన జీవితానికి అవసరమయ్యేటువంటిదే కదా. మన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఏ ఏ సందర్భాల్లో ఎలా మనం మెసులుకోవాలి, చాలా ఈజీ మాన్యువల్ బుక్ మనకి ఇచ్చేశారు బాబా. దాంట్లో ఉన్నటువంటి అన్ని సందర్భాలు మనకు వస్తాయి, రాని సందర్భం అంటూ ఏమీ ఉండదు. అన్ని సందర్భాలను మన జీవితంలో చూస్తాం.
నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఆవిడ కథ, దాము అన్న కథ మనకు చాలా స్పష్టంగా కనిపించట్లేదా? కానీ దాము అన్న విజ్ఞతకు మనం మెచ్చుకోవాలి. విపరీతమైనటువంటి డబ్బు ఆశ చూపినా సరే సద్గురువు నిర్ణయానికే కట్టుబడ్డాడు. మనము రూపాయికి పది పైసలు వస్తుంది అనగానే బెండైపోతాం, మొగ్గి అయిపోయింది, ఇంకా మనం జారిపోతూనే ఉంటాం. కానీ ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు అట్లా జారిపోలేదు. ఒక దేశ్ముఖ్ వచ్చి బంగారు నాణాలు ఇస్తా అన్నా సరే మహల్సా లొంగలేదే. మహల్సా స్థితి చూసి అనేక మంది అనేక రకాలుగా సహాయం చేయడానికి ముందుకొచ్చారు. మహల్సా అసలు వాటిని ముట్టలేదే. ఇక్కడ వారు సద్గురువు యొక్క నిర్ణయమే ఫైనల్ అనుకున్నారు. మహల్సాపతి లాంటి వారైతే baba చెప్పినా తీసుకోలేదు. మహల్సా నీకు కూడా దక్షిణ నుంచి కొద్ది మొత్తం ఇస్తాను, నువ్వు కూడా భూ భూస్వామి అయిపో అన్నాడు. ఒప్పుకోలే మహల్సా. అంటే ఇవన్నీ కూడా మన జీవితంలో బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు. మహల్సా కృతనిశ్చయంతో ఉన్నాడు. నాకు ఈ జన్మలో ఈ కాసులతోటి ఐశ్వర్యంతో పని లేదు, ఇక వాటి వైపు వెళ్ళకూడదు అనుకున్నాడు, నిశ్చయం చేసుకున్నాడు ఒకసారి. ఎందుకంటే అత్యంత విలువైనటువంటి sai చరణాలు దక్కాయి నాకు, కాబట్టి అవన్నీ కూడా తుచ్చమైనటువంటివి, వాటి వాటి వైపు నేను వెళ్ళకూడదు అని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకనే baba ఇస్తా అన్నా సరే, baba అనేక అవకాశాలు మహల్సాకు కూడా ఇస్తాడు, లొంగలేదు. అంత నిశ్చయంగా మనం ఉండగలిగితే మన జీవితము చాలా సుఖప్రదంగా ఉంటుంది. చాలామంది మనం సచ్చరిత్ర చదువుతాం, అనేక లీలల్ని మనం మననం చేసుకుంటూ ఉంటాం. కానీ మన విషయానికి వచ్చేసరికి వాటిని అనుభవాలుగా మనం తీసుకోం, వాటిని ఒక మాన్యువల్ గైడ్గా మనం తీసుకోం. అలా తీసుకొని మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళుకోగలిగితే నిజంగా మన జీవితంలో అలజడులు ఉండవు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba చెప్పినట్టు తృప్తిగా మనం ఉండగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మహల్సాపతిలాగా మనం జీవించేయచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కాకాసాహెబ్ లాగా మనం ఉండవచ్చు. నూటికి నూరు శాతం అది ఏది ఏమైనా సరే baba నిర్ణయం అని చెప్పి టెండూల్కర్ కుటుంబంలాగా మనం ఉండవచ్చు. ఆ రోజు భక్తుల జీవితాలు ఎంత అద్భుతంగా ముందుకు సాగాయి. వాళ్లకు వాళ్ళ జీవితాలకు ధైర్యం ఏమిటి? పెన్షన్కి సంబంధించినటువంటి దాంట్లో ఒక్క క్షణం ఎందుకు సావిత్రిబాయి టెండూల్కరు ఎందుకు ఆలోచించలేదు? ఎందుకని సావిత్రిబాయి టెండూల్కర్కు baba పట్ల అంత విశ్వాసం? ఆమె ఒక మాట చెప్తుంది, baba ఈ సంసారం నీది, ఎంత వస్తుంది ఎంత పోతుంది ఎంత ఖర్చు అవుతుంది మేము ఎట్లా బ్రతుకుతామనేటువంటిది లెక్కలు చూసేటువంటి వాడి నువ్వు, ఆ లెక్క ప్రకారం ఖర్చు పెట్టేటువంటి వాడివి నీవు. పెన్షన్ వంద వస్తేయింది, యాభై వస్తేయింది అంటే సద్గురువు నిర్ణయానికి నూటికి నూరు శాతం సరెండర్ అయి ఉండడం అనేటువంటిది ఆ రోజు భక్తులకు ఉన్నటువంటి గొప్ప ధైర్యం. ఆ ధైర్యాన్ని కనుక మనం తెచ్చుకోగలిగితే మన జీవితాల్లో ఏమైపోతుంది అనేటువంటి అలజడితోటే సగం జీవితం అయిపోతుంది మనది.
ఏమీ కాదు, సద్గురువు ఉన్నాడనేటువంటి నిశ్చయంగా మనం ఉండగలిగితే జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తాం. చాలామంది చెప్తూ ఉంటారు, మీరు వచ్చి ఏం పని చేయొద్దండి, చక్కగా ఫంక్షన్ ఎంజాయ్ చేయండి అని అంటారు. మన జీవితానికి సంబంధించి కూడా దీన్నే మనం అనుభవింపజేసుకోవాలి. నిశ్చింతగా ఉండండి, సద్గురువు యొక్క చరణాలపైనే మీ దృష్టిని పెట్టండి. కార్యరంగంలో మీ శక్తి వంచన లేకుండా మీ కార్యాలను, మీ యొక్క బాధ్యతలను, కర్తవ్యాలను నిర్వర్తించుకుంటూ వెళ్ళిపోండి. ఇదే మనం చేయాల్సినటువంటిది చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధే మనల్ని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. baba పట్ల ఆ రోజు భక్తులకు ఎంత విశ్వాసం అంటే, baba తలుచుకుంటే మనకు baba పట్ల నిజమైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా మన విధిరాతలను కూడా ఆయన సరిచేస్తారు అనేటువంటి విశ్వాసం ఆ రోజు చాలామంది భక్తుల్లో ఉండేది. దాము అన్నలాగానే, ఎందుకంటే వంశంలో కొన్ని హెరిడిటరీగా కొన్ని వస్తూ ఉంటాయి, కొన్ని కర్మలు కూడా అలా మోయాల్సి వస్తుంది. త్రయంబక్ దామోదర్కు సంతానం కలగరు. ఒకరోజు baba సమాధి ముందు కూర్చొని దాము అన్న ఏడ్చేస్తాడు. baba, ఆ రోజు మీరు ఉన్నారు, మామిడి పళ్ళను అనుగ్రహించారు, నాకు ముగ్గురు పిల్లలు పుట్టారు. కానీ త్రయంబక్ రాత కూడా నారాతలాగానే ఉన్నట్టుంది. ఈరోజు మీరు శరీరంతో లేరు, వాడు మీతో సరిగ్గా చెప్పుకోలేడు. నేను కూడా మీరు వింటున్నారా, నా మాటను ఆలకిస్తున్నారా లేదా అనేటువంటి సంశయంలో ఉన్నాను baba. కానీ నాకు తెలుసు, ఒక్కసారి మీ యొక్క కృపాదృష్టి, మీ దృష్టిలో మేము ఉన్నామంటే జీవితకాలం నేను ఒక్కరినే కాదు, నా వంశమంతా కూడా మీ దృష్టిలోనే ఉంటుంది. కానీ baba, త్రయంబక్ కూడా బాధపడుతూ ఉన్నాడు, అతని భార్య బాధపడుతూ ఉంది, వారికి ఒక్క సంతానాన్ని అనుగ్రహించు baba అని అడుగుతారు. ఆ విధంగా దాము అన్న baba వద్ద చేతులు జోడించి అడిగిన సంవత్సరంలోపు త్రయంబక్ దామోదర్ రస్నేకు కొడుకు పుడతాడు. అంటే ఎంత విశ్వాసమో చూడండి. మనం కూడా అంతే విశ్వాసంతో ఉంటే ఇక్కడ మనందరం ఏం చేస్తామంటే ఫలితాన్ని ముందే నిర్ణయం చేసుకుంటాం, ఆశించేస్తాం. ఖచ్చితంగా బాబాకు నేను షిరిడీకి వెళ్ళాను కదా, వారం రోజులు పారాయణ చేశా కదా, మా కోడలు ఖచ్చితంగా సంతానం కలుగుతుందిలే అంటే ఫస్ట్ మనం నిర్ణయం చేసుకుంటాం. అసలు బాబాకు ఆప్షన్ అయ్యాం మనం, నిర్ణయం చేసుకొని వెంటనే అయిపోవాలి. కానీ బాబాకు కనుక మనం ఆప్షన్ ఇస్తే, baba ఇచ్చేంత వరకు మనం ఓపిక పట్టగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. చాలామంది జీవితాలు baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఎందుకు ప్రశాంతంగా ఉండవు, ఎందుకు అలజడితో ఉంటాయి? సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత అలజడి ఉండకూడదు కదా. ఎందుకు అలజడితో ఉంటాయంటే ఈ అలజడిని మనమే కొని తెచ్చుకుంటాం భక్తి రూపంలో.
baba పైన భక్తి ఉంటుంది, అలజడి ఉంటుంది. ఎందుకు ఆ అలజడి కూడా ఎలా ఉంటుందంటే, baba ని అడిగాను, చేస్తాడా చేయడా, చేస్తాడా చేయడా, అయ్యిద్దా కాదా. ఇదే baba నామజపం కంటే కూడా ప్రతిరోజు ఈ జపమే ఎక్కువ అవుతుంది. దాంతో ఇక మనం baba సాహచర్యంలో ప్రశాంతంగా ఎక్కడ ఉండగలుగుతాం? కాబట్టి మన జీవితాలను baba కు అప్పగిస్తే, నిర్ణయాలన్నీ కూడా ఆయనకే వదిలేస్తే, సద్గురువును చేరినటువంటి భక్తుడి జీవితం మహాద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన సాహచర్యంలో అసాధ్యం అనేటువంటివి ఏమీ ఉండవు. ఏదో ఒక సందర్భంలో దాన్ని సిద్ధింపజేస్తారు. ఆయనకున్నటువంటి గొప్ప దయాగుణమే అది. ఆయన దయాగుణాన్ని నిత్యం మనం స్మరించుకుంటే, శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ఆయన బోధను, ఆయన లీలలను, ఆయనతో మనకు ఉన్నటువంటి అనుబంధాన్ని, మనకు కలిగినటువంటి అనుభూతులను మనకు మనమే కలబోసుకుంటే, నీ మనస్సుకు చెప్పుకో, నీ అనుభూతులన్నీ నీ మనస్సుకు చెప్పుకో, చెప్పుకుంటే ఎంత ఆనందం అంటే అంత ఆనందం. కాబట్టి అటువంటి గొప్ప జీవన విధానాన్ని మనందరము కూడా అలవర్చుకుందాం. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.